జై శ్రీరామ్. Welcome to all of you. Welcome to P V M Network. క్లయింట్కి ప్లీడర్కి మధ్య అప్పుడప్పుడు కొంత గ్యాప్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే క్లయింట్కి కొన్ని లీగల్గా విషయాలు అర్థం కావు. అలాగే అడ్వకేట్స్ కూడా అంత వివరించి చెప్పకపోవచ్చు. ఎటువంటి సందర్భంలో వస్తుందంటే, for example court fees. Court fees కట్టే చోట ఒక advocate ఎక్కువగా అని చెప్తూ ఉంటాడు. అదే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కేసు చేసేటప్పుడు అక్కడ లాయర్ గారు అంత పెద్దగా ఫీజు అవ్వలేదు మాకు, మీ లాయర్ గారు అంత ఎక్కువగా చెప్పారేంటి అన్న క్వశ్చన్ ఏర్పడుతుంటుంది. దీంట్లో క్లయింట్ ఒకవేళ మనం ఎక్కువగానే కట్టేసామేమో, లాయర్ గారు కానీ మనకి ఇలా చెప్పారేమో అన్న పొజిషన్లోకి వస్తాడు. దానికి సంబంధించిన మనం వివరాలు తెలుసుకునే ముందు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ partition సూట్ అనేది ఉంది. ఇప్పుడు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరు partition సూట్ వేశారు. ఒకడికి ఆ లాయర్ గారు మినిమం తక్కువలో చెప్పారు కోర్టు ఫీజు, ఇంకొకడికి లక్షల్లో చెప్పారు కోర్టు ఫీజు. ఇప్పుడు ఇద్దరు వేసింది partition సూట్ అంటారు. కానీ partition సూటు ఒకడికి అంత ఎక్కువ ఎందుకు అవుతుంది, ఒకడికి అంత ఎక్కువగా లక్షల్లో ఎందుకు అవుతుంది అంటే అడ్వకేట్స్ ఏమైనా రాంగ్ చెప్తున్నారా అన్నటువంటి భావం కొంతమంది క్లయింట్స్లో ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ క్లయింట్స్ ఇక్కడ అక్కడ సమాచారం తీసుకుని ఏదో యూట్యూబ్లో ఏదో ఉండేదో ఒక ఐదు నిమిషాల్లో చెప్తారు partition సూట్కి ఎంత అవుతుంది అన్నట్టుగా. దాన్ని బేస్ చేసుకుని మనకి ఎక్కువ అయిపోయిందా అన్న భావంలో వీళ్ళు ఉంటుంటారు. దానికి సంబంధించిన వివరాలు నేను చాలా క్లియర్ కట్గా ఇస్తుంటే ప్రతి వాళ్ళు కూడా వినండి, ఎందుకంటే చాలా అవసరం కూడా. ఇప్పుడు దేన్నైనా partition సూట్ అంటారు. partition సూట్ అంటే ఒక జాయింట్ కుటుంబంలో ఒక ఇద్దరు వ్యక్తులుండి అందరూ కలిసి జాయింట్లోనే ఉన్నారు ప్రస్తుతానికి. ఆ జాయింట్లో ఉండి దాని సంబంధిత వ్యక్తి partition లేకుండా కనుక చచ్చిపోయినట్టయితే ఒకళ్ళు, రెండో వ్యక్తి ఒకళ్ళు చనిపోయినా చనిపోకపోయినా partition చేసుకుందాం అంటే దానికి ఫిక్స్డ్ కోర్టు ఫీజు ఉంటుంది. ఫిక్స్డ్ కోర్టు ఫీజు ఉండి చాలా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు ఎవరికాళ్ళు సెపరేట్ పొజిషన్లో ఉంటున్నారు, సెపరేట్ పొజిషన్ ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్కడ partition చేసుకోలేదు. partition చేసుకున్నారు, ఎలాగా ఒక డీడ్ రాసుకుని partition చేసుకున్నారు. మేము సెపరేట్ సెపరేట్గా ఉంటున్నాం, ఎవరి హక్కులతోటి వాళ్ళు అని పర్టికులర్గా రాసుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తిని ఒక కుటుంబం వెలివేసింది, ఇందులో నీకు వాటా లేదని.
విలువ వేస్తే అతను ఇందులో నాకు కూడా వాటా ఉంది అని చెప్పి కోర్టుకు వెళ్తాడు. కోర్టుకు వెళ్ళినప్పుడు ఆ కోర్టు ఒక డాక్యుమెంట్ని బేస్ చేసుకుని కదా చూస్తుంది. ఆ కోర్టు బేస్ చేసుకున్నప్పుడు డాక్యుమెంట్లో క్లియర్గా ఉంటుంది, మేము సెపరేట్ సెపరేట్గా ఉంటున్నాం, ఎవరికాళ్ళు ఎంజాయ్ చేస్తున్నాం అన్నట్టుగా. అటువంటప్పుడు ఫిక్స్డ్ కోర్టు ఫీజు అన్నది పనికిరాదు, యాడ్ వాలరం ఫీజు అని అంటారు. ఇప్పుడు మొత్తం ప్రాపర్టీస్ వాల్యూని తీసుకుని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం ప్రాపర్టీస్ వాల్యూ ఒక ముప్పై కోట్లు ఉందనుకుందాం. ఇందులో నలుగురు వ్యక్తులు ఉన్నారనుకుందాం. నలుగురు వ్యక్తుల్లో ఇతని షేర్ వన్ ఫోర్త్ అంతే కదా. ఒక వ్యక్తి తన కోర్టుకు వెళ్ళి నాకు partition అడుగుతున్నాడు, నలుగురు వ్యక్తుల్లో అతనికి ఒకటి షేర్ రావాలి. ఈ ముప్పై కోట్ల వాల్యూలో త్రీ ఫోర్త్ ముప్పై కోట్లని మూడు మూడొంతులు భాగాలు చేసి మూడొంతుల మీద కోర్టు ఫీజు కట్టాలి. మూడొంతుల మీద కోర్టు ఫీజు కట్టాలంటే ఇతను ఫో షేర్కి వచ్చేటప్పటికి ముప్పై కోట్లలో మూడొంతులు అంటే ఎంత అవుతుంది? అప్రాక్సిమేట్లీ ఒక twenty two twenty three crores వరకు వస్తుంది. దాని మీద ఇతను కోర్టు ఫీజు కట్టాలి. అంటే ఏంటి, lakhs లో అయిపోతుంది. ఇక్కడ lakhs లో అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ డిఫరెంట్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆ క్లయింట్కి తెలియకుండా వాళ్ళ పక్క క్లయింటు వాళ్ళది కేవలం ఏంటంటే ఒక మామూలు అన్నదమ్ములు కూడా ఇద్దరు కలిసి ఉంటున్నారు, వాళ్ళు పార్టీషన్కి వెళ్ళారు, వాళ్ళది ఒక ఫీజు. వీళ్ళ వచ్చేటప్పటికి ఇక్కడ లక్షల్లో. ఈ advocate మనకు చెప్పలేదేంటి, మనకైనా మనం ఎక్కువ కట్టించామనుకుంటాడు. కట్టడం కాదు అది కరెక్ట్, lakhs లోనే కట్టాలి. ఆ ఫీ అంటే సెపరేట్ పొజిషన్ చూపిస్తున్నారు కాబట్టి. సో రెండోది, ఇంకా కేవలం ఇంకో ఫ్రెండ్ వేసుకుంది partition సూట్ మాత్రమే, మాకు హక్కు కావాలని మాత్రమే వేసుకున్నారు ఒక సూట్లో. రెండోది, ఈ సూట్లో ఉండేటువంటి ప్రాపర్టీలో నాకు హక్కు రావాలి, కాకపోతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు, రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి చేసేసారు అని పెడితే ఇక్కడ ఏముంటుంది, partition సూటు ప్లస్ దానికి క్యాన్సిలేషన్ డీడ్, ఆ డీడ్ని క్యాన్సిలేషన్ చేయాలి. ఈ partition plus cancellation plus injunction, ఇక్కడ మూడు సూట్లు ఉన్నాయి, మూడింటికి సెపరేట్ సెపరేట్గా కోర్టు ఫీజు కట్టాలి, అంటే ఎక్కువైపోతుంది కోర్టు ఫీజు. ఈ విషయాలు పరిగణలో తెలుసుకోకుండా క్లయింట్ ఏమనుకుంటాడంటే ఎక్కడో ఏదో యూట్యూబ్లోనో ఎక్కడో ఏదో చూసి మనకి ఇంతే ఫీజు కట్టవలసి ఉంటుంది కదా, మనం ఎక్కువ కట్టాం కదా అంటే partition సూట్ గురించి చెప్తాడు. పార్టీషన్లో క్యాన్సిలేషన్ ఉందని, అందులో ఇంజెక్షన్ ఆర్డర్ కావాలని, అది రిజిస్ట్రేషన్ అయిపోయిందని అన్న విషయాలు ఏమి వెలుగులోకి రావు కదా. ఆ విషయాలు చెప్పరు కదా, ఒక partition గురించి చెప్తారు. ఆ పార్టీషన్లో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. ఎక్స్క్లూడ్ పొజిషన్ ఉంటే అతనికి వచ్చే షేర్ మీద కట్టాలి విపరీతంగా. టెన్ పా టెన్ క్రోర్స్ దాటిందనుకోండి, సెక్షన్ సెవెంటీన్ ఫోర్ కింద two to seven point five percent వరకు కూడా కోర్టు ఇంపోజ్ చేయొచ్చు.
ఇందులో చాలా చాలా రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ కూడా కావాలనుకోండి, ఇంజక్షన్ ఆర్డర్ మీద వివిధ కోర్టులు వివిధ రకాలుగా ఉన్నాయి. ఒక చోట ఫిక్స్డ్ అంటూ లేదు. జిల్లా స్థాయి కోర్టులోకి వస్తే ముప్పై వేల మీద కట్టమంటారు. జిల్లా జిల్లా స్థాయి కోర్టుల్లోకి వెళ్తే లక్ష రూపాయల మీద కట్టమంటారు. కొన్ని కొన్ని చోట్ల రెండు లక్షల మీద కూడా కట్టించుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల మామూలు జూనియర్ సివిల్ జడ్జిలు, సీనియర్ సివిల్ జడ్జి కోర్టుకు వెళ్తే మినిమం ఫిఫ్టీ థౌజండ్ మీద కట్టమంటున్నారు. అంటే ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇలాగ partition సూట్ అనేది కూడా రాష్ట్రానికి రాష్ట్రానికి వేరే విధంగా ఉంటుంది. కోర్టు ఫీజు ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో ఇంకో రకంగా ఉంటుంది. పంజాబ్, హర్యానా వాటిల్లో వేరే రకంగా ఉంటుంది, ఇక్కడ ఒక రకంగా ఉంటుంది. సో దీన్ని గమనంలో తెలుసుకోకుండా మనకి చెప్పలేదంటారు. లాయర్ ఏం చేస్తాడు, మొత్తం చూసుకుని ఎంత అవుతుంది అంటాడు. ఈ విషయాలను బేస్లు చేసుకోకుండా మీరు కన్ఫ్యూజ్ కాకుండా, కన్ఫ్యూజ్ ఏమైనా ఉంటే మీ అడ్వకేట్స్ని వెళ్ళి క్లారిటీ చేసుకుని నాకు ఇలాగ ఎందుకయింది, ఏ నిమిత్తమైంది అని చెప్పాలా. అందువల్ల ఒకటే partition సూట్లో రెండు రకాలుగా కోర్టు ఫీజులు కట్టవలసి ఉంటుంది. ఒకదానికి ఫిక్స్డ్ కోర్టు ఫీజు కట్టవలసి ఉంటుంది. ఒకటి ప్రాపర్టీ వాల్యూ క్రోర్స్లో కానీ ఉంటే మీరు ల్యాక్స్లోనే కట్టాలి కోర్టు ఫీజు హండ్రెడ్ పర్సెంట్. అది కూడా ముప్పై లక్షల లోపల కోర్టు ఫీజు కానీ కట్టుకోవాల్సి ఉంటే జూనియర్ సివిల్ జడ్జిలో కట్టుకోవచ్చు. యాభై లక్షల్లో కోర్టు ఫీజు కట్టుకోవాల్సి ఉంటే సీనియర్ సివిల్ జడ్జిలో కట్టుకోవచ్చు. వన్ క్రోర్ దాటిందనుకోండి, యాభై లక్షలు దాటిపోయి వన్ క్రోర్ వరకు వెళ్ళిందనుకోండి, డైరెక్ట్ ఇంకా హైకోర్టుకి వెళ్ళాలి. సో అందుకే మన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు ఇలా ఇలా అంటే కేవీట్ ఆర్డర్ అనేది వేసుకుంటారు. కేవీట్ ఆర్డర్ మూడు కోర్టులు వేసుకుంటారు, junior civil judge, senior civil judge, జిల్లా కోర్టు. ఎందుకు వేసుకుంటారు? ఒక కోర్టులో ఒకడు తక్కువ చూపెట్టి, మార్కెట్ వాల్యూ తక్కువ చూపెట్టి ఇక్కడ కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు, లేకపోతే ఒకడు ఎక్కువ చూపెట్టి ఆ కోర్టు నుంచి తీసుకోవచ్చు. ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయని మూడు కోర్టుల్లో కూడా వీళ్ళు వేసుకుంటారు. రెండోది, సో ఇక్కడ ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవాలి మొత్తం అందరూ కూడా. ఆ తీసుకోకపోతే కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. partition అంటే సింపుల్ పార్టీషనా లేకపోతే partition తోటి మల్టిప్లికేషన్స్ ఉన్నాయా చూసుకోవాలి. అంటే ప్రతిసారి కూడా పార్టీషన్లో ఇంజక్షన్ అనేది రాదు. ఎందుకంటే సాటి కుటుంబీకుల మధ్య క్లాస్ వన్ లీగల్ హెయిర్స్ మీద అన్నదమ్ములు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే వాళ్ళ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వరు. కోపార్సనర్స్ అంటారు వాళ్ళని. కోపార్సనర్స్ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వరు.
సో అటువంటప్పుడు మీకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం పొజిషన్ చూపెట్టుకోవాలి. పొజిషన్ అంటే ఆ పొజిషన్లో ఏ partition అయితే అడుగుతున్నామో ఆ ఇంట్లో కానీ అది నేనున్నాను అని చెప్పి ఆ డాక్యుమెంటు, మీ పొజిషను, మీకు మీరు ఏమైనా కడుతున్నట్టు ఏమైనా ఉంటే అవి, ఇవన్నీ ఒరిజినల్స్ పడేస్తేనే తప్ప ఇంజక్షన్ ఆర్డర్ రాదు. ఇక్కడ ఇంజక్షన్ ఆర్డర్ పడేయడం ద్వారా అంటే ఇంజక్షన్ ఆర్డర్ పడేయాలంటే ఏంటి, మనం పొజిషన్ చూపెట్టుకోవాలి. రెండోది దానికి సంబంధించిన ఒరిజినల్ ఏదో ఒకటి పడేయాలి కోర్టులో ఖచ్చితంగా. అది పడేసి పొజిషన్ చూపెట్టుకున్నట్టయితే కోర్టు ఏంటంటే కేసు ఇమీడియట్గా నెంబర్ అవుతుంది. కానీ కొన్ని కొంతమంది కొన్ని చోట్ల మాకు కోర్టులో వేసాం కదా, మాకు నెంబర్ ఇమ్మీడియట్గా అవ్వలేదు అని కొంతమంది అడుగుతుంటారు. కొన్ని కొన్ని కేసులు, కొన్ని కొన్ని ప్రత్యేకమైన కేసులకు కోర్ కేసులకు మాత్రమే నెంబర్ అవుతుందండి. ఆ నెంబరింగ్తో పడేయాలంటే మనం అవుట్ ఆఫ్ ఆర్డర్తో పడేయాలి. అవుట్ ఆఫ్ ఆర్డర్తో పడేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంజక్షన్ ఆర్డర్కి వెళ్ళాం, partition సూట్లో ఇంజక్షన్ ఇస్తారా కోపార్సనర్స్ మీద ఇవ్వరు, బయట వాళ్ళ మీద అంటే ఇస్తారు. కానీ ఇక్కడ ఇంజక్షన్ ఆర్డర్ చూపెట్టాలంటే మీరు పొజిషన్ చూపెట్టాలి, మీ తాలూకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అవి పడేయాలి. ఇవన్నీ పడేశాక కోర్టు ఫీల్ అయితే సూట్ నెంబర్ ఇచ్చి అర్జెన్సీ వేస్తుంది. కొంతమంది partition మాత్రమే అడుగుతారు, ఇంకేం అడగరు. మామూలుగా సూట్ ఫైల్ చేస్తారు. సూట్ ఫైల్ చేసినప్పుడు filing number, suit filing number ఉంటుంది. ఇక్కడ డిపెండింగ్ అపాన్ స్క్రూట్నీ ఇవన్నీ చూసి మనకంటే ముందు రోజుకి ఒక ముప్పై కేసులు పడ్డాయి ఒక కోర్టులో అనుకుందాం. మొన్న ముప్పై కేసులు పడ్డాయి, ఇవాళ పాతి కేసులు పడ్డాయి. ఇప్పుడు నెంబరింగ్ ఎలాగిస్తారు స్క్రూట్నీ అన్నది? మామూలు ఆర్డినరీ సూట్లలో ఒకదాని తర్వాత one by one by one by clear చేసుకుంటూ వెళ్తారు. ఇతను టైంకి వచ్చేటప్పటికి ఆర్డినరీ సూట్ కాబట్టి అది వన్ మంత్ పట్టచ్చు, వన్ అండ్ హాఫ్ మంత్ పట్టచ్చు టైం. కానీ వచ్చేటువంటి ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఎందుకంటే ముందుగా మనం ఏ రోజునైతే కేసు ఫైల్ చేసామో సూట్ ఫైలింగ్ నెంబర్ ఉంటుంది. ఈ సూట్ ఫైలింగ్ నెంబరు వేసాం కాబట్టి దానివల్ల మిగతాది ఎఫెక్ట్ కాదు. ఒకవేళ కేసు గెలిచినప్పుడు, మనం కేసు గెలిస్తే రేపు పొద్దున అతను ఏమైనా అమ్మేసుకున్నాడన్నా ఇంకోటన్నా కూడా ఆటోమేటిక్గా మనం తర్వాత క్యాన్సిలేషన్ కార్డ్కి పడేసుకోవచ్చు. అందువల్ల కేసు ఫైలింగ్ డేట్నే ప్రామాణికంగా తీసుకుంటారు. సూట్ నెంబర్ అంతా స్క్రూట్నీ చేశాక అప్పుడు సూట్ నెంబర్ ఇచ్చి సమన్స్ పంపిస్తారు, ఎందుకంటే అర్జెన్సీ లేదు కాబట్టి. సో ఈ విషయాల్ని పరిగణలోకి జనరల్గా తీసుకుంటే ఒక క్లారిటీ ఉంటుంది. జై శ్రీరామ్ hanumathprasad.